పూర్వం దూర్వాస మహర్షి స్వర్గలోకాన్ని సందర్శించినప్పుడు అక్కడ దేవేంద్రుడి ఆతిథ్యానికి తృప్తి చెంది ఒక దివ్యమైన పుష్పాలతో చేసిన మాలను బహూకరిస్తాడు. ఇంద్రుడు తన పదగర్వంతో దాన్ని ధరించకుండా పక్కనే ఉన్న ఐరావతం పైన వేస్తాడు. ఐరావతం ఆ పూలమాలను కింద పడేసి కాలితో తొక్కింది. మహర్షి ఆగ్రహం చెంది, మహర్షులు ఆశీర్వదించి ఇచ్చిన దానిని గౌరవించలేని నీకు ఈ పదవిలో ఉండే అర్హత లేదు. దేవతలందరూ స్వర్గాధిపత్యాన్ని కోల్పోయి బలహీనులుగా మారిపోగాక అని శపించారు. కొన్నాళ్లకి దేవతల బలం తగ్గి రాక్షసులతో జరిగిన యుద్ధంలో ఓడిపోయి సర్వ సంపదల్ని కోల్పోయారు. దిక్కుతోచని స్థితిలో ఇంద్రుడు శ్రీహరిని ప్రార్థిస్తే స్వామి ఒక ఉపాయాన్ని చెబుతారు. మహానుభావుల్ని అగౌరవపరిస్తే అది లక్ష్మిని అవమానించినట్టే. కనుక ఒక దీపాన్ని వెలిగించి దాన్ని లక్ష్మీ స్వరూపంగా భావించి భక్తితో పూజించు అని చెప్తారు. ఇంద్రుడు సతీ సమేతంగా దీపాలను వెలిగించి లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడం ద్వారా దేవతలు మళ్లీ తమ తమ స్థానాల్ని, సంపదల్ని, శక్తిని తిరిగి పొందుతారు. కనుక అహంకారం ఉన్న చోట లక్ష్మీదేవి ఉండరు. వినయం, భక్తి ఉన్నవారే లక్ష్మీదేవికి ప్రీతిపాత్రులు.